AV NEWS కి స్వాగతం. ఇండియన్ ఒలింపియాడ్ టాలెంట్ టెస్ట్ లో ప్రతిభ చాటిన చైతన్య పాఠశాల విద్యార్థులు. సైన్స్ విభాగంలో స్టేట్ టాపర్ అవార్డు పొందిన టి శరణ్య మరియు గణిత విభాగంలో ఎస్ అక్షితాలు మరియు జీకే విభాగంలో క్లాస్ టాపర్స్ గా నిలిచిన విద్యార్థులను స్థానిక ఎంఈఓ ఉదయ్ భాస్కర్ రెడ్డి అభినందించి, అనంతరం విద్యార్థులు వారి పొందిన మెడల్స్ అండ్ అవార్డులను అందజేయడం జరిగింది. ఇలాగే రాబోయే రోజులలో మంచి ఫలితాలను సాధిస్తూ మరెన్నో అవార్డులు పొందాలని, అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ విద్యా సంవత్సరం కూడా 10వ తరగతిలో 10/10 జీపీఏలు సాధించాలని విద్యార్థులను పిలుపునిచ్చారు. ఈ విజయానికి కృషి చేసిన పాఠశాల ప్రధానోపాధ్యాయులను మరియు ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు. ఎంఈఓకి వీడ్కోలు. జగదేవపూర్ మండల ఎంఈఓగా బాధ్యతలు నిర్వర్తించి ఈ రోజు బదిలీపై ములుగు ఎంఈఓగా వెళ్తున్నందున ఉదయ్ భాస్కర్ రెడ్డిని ఘనంగా సన్మానించి వీడ్కోలు పలకడం జరిగింది.
Once again, likewise same games లో కూడా అంతే. ఎందుకంటే ఎక్కడైతే సౌండ్ బాడీలో సౌండ్ మైండ్ ఉంటుంది, అంతేనా? సౌండ్ బాడీ మీన్స్ హెల్దియర్గా ఉండాలి. హెల్దియర్గా ఉండాలంటే గేమ్స్ హ్యాపీగా ఉండాలి. తర్వాత అన్నిట్లో ఉంటేనే షార్ప్. ఆల్రౌండ్ డెవలప్మెంట్ means అన్నిట్లో ఉంటేనే వస్తుంది. కాబట్టి గేమ్స్లో పాల్గొవాలి. ఎక్కువగా శారీరక శ్రమ చేస్తే అనేకమైన లాభాలు ఉన్నాయి దానివల్ల. కాబట్టి హార్డ్ వర్క్ చేద్దాం. Hard work in manner of study and games also. So రెండు రకాలుగా హార్డ్ వర్క్ చేస్తూ, ఒకటి మ్యాథ్స్ ఒలింపియాడ్ ఇచ్చిన, రెండోది ఏజీఎఫ్ సంబంధించి మండల స్థాయిలో వచ్చిన ఉత్తమ విజేతలకు అందరూ అందుకున్న అందరికీ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్. ఇదే కీప్ కంటిన్యూ చేయండి. ఈ రకంగానే ఈసారి కూడా 10 జీపీఏ తెచ్చుకోవాలి. తర్వాత గేమ్స్ లో కూడా మంచి ప్రైజ్ తెచ్చుకోవాలని కోరుకుంటూ, thank you one and all.
Okay, congrats once again to achievers and Olympiad achiever also. గౌరవ ఎంఈఓ సార్ గారికి, మరి ఈరోజు మనకు హ్యాపీ డే అనుకుందాం, కానీ సమ్ విచారకరమైన రోజు. సార్ గారు మరి ప్రజెంట్ ఒక